గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వన మహోత్సవంలో భాగంగా అల్వాల్ చినరాయుడు చెరువు కట్ట మీద మొక్కలు నాటిన కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి. అనంతరం ఆమె మాట్లాడుతూ పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, ప్రతి ఒక్కరూ చెట్లు నాటాలని సూచించారు.
ఈ వన మహోత్సవ కార్యక్రమానికి మన సిఆర్సి లేక్ గ్రూప్ అంతా కూడా రావడం మరియు సీనియర్ సిటిజన్స్ వారందరూ కూడా వచ్చి దీంట్లో పాల్గొనడం, వారి వారి సహకారాలన్నీ అందించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా అంటే ఇంతకుముందు మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు హరితహారం అని ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున చేసేవారము. కానీ లాస్ట్ ఇయర్ నుంచి ఈ వన మహోత్సవం అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నారు కానీ పెద్ద ఎత్తున చేయడం లేదు. నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ చెట్ల నాటడం అనేది ప్రతి సంవత్సరం ఇంకా పెద్ద ఎత్తున చేసి అంటే ఆక్సిజన్ లెవెల్స్ పెంచడం మరియు పొల్యూషన్ రాకుండా కాపాడగలుగుతాం. కాబట్టి చెట్లు ఇంకా పెద్ద ఎత్తున నాటి వారిని చెట్లు నాటడమే కాకుండా వాటిని కాపాడాలని అందరికీ కూడా అర్థమయ్యేలా చెప్పి మనందరం కూడా అందులో భాగస్వామ్యం పంచుకుంటే చాలా మంచిగా ఉంటుంది. మనకే అంటే ఇక్కడ ఉండేది మనమే కాబట్టి మనం మన ఆరోగ్యాలు మనం కాపాడుకుంటాం.